మేడం చెప్పండి, బీసీ రిజర్వేషన్ సాధ్యమైన 42%?
100% సాధ్యమవుతుంది. సాధ్యమవుతుంది కనుకనే కవితక్క ఏదైతే బోనం బతుకమ్మని ఎత్తుకుందో ఆ రకంగానే బీసీ బిల్లును కూడా బోనం ఎత్తుకున్నట్టు ఎత్తుకొని అది సాధించే దిశగా అడుగులేస్తుంది. 100% సక్సెస్ అవుతుంది.
సో బీసీ బిల్లు కోసం బీఆర్ఎస్ ఎందుకు పోరాటం చేస్తలేదు? కవిత ఒక్కరే ఎందుకు పోరాటం చేస్తున్నారు?
వాళ్ళు కూడా చేస్తున్నారు 100%. మేము ఏంటంటే జాగృతి ఆధ్వర్యంలో బీసీ బిల్లు కోసం బహుజనులు
సో ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ ఉన్నారు, చేసే ఇస్తే బీఆర్ఎస్ నుంచి ఆయన చేయాలి, కవిత ఎందుకు చేస్తున్నారు కొంతమంది అంటున్నారు.
కవిత ఎందుకు చేయొద్దు, బహుజనుల కోసం ఎందుకు చేయొద్దు, ఎవరని చేయొద్దని ఎందుకు అన్నారు? ప్రతి ఒక్కరు చేస్తారు. ఆ రోజు మండల్ కమిషన్ నివేదికకు వీపీ సింగ్ ఎట్లయితే సిగ్నేచర్ చేసినా ఆయన బీసీ కాదు కదా, ఎవరైనా చేయొచ్చు. బహుజనుల కోసం కొట్లాడడానికి ఒక పలానా ఆయన్నే కొట్టాలి, పలానా ఆయన్నే చేయాలి, పలానా ఆమెనే పోరాటం చేయాలని లేదు కదా. కొంతమంది తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు. ఆనాడు కేసీఆర్ ఎందుకు ముందుకు వచ్చిండో చరిత్రలో పుటలలో నిలిచించడానికి అట్లుంటారు. అలాంటి నాయకురాలు, అలాంటి యోధుని కడుపులో పుట్టినందుకు ఆమె కూడా నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని బీసీల తరపున నిలబడ్డది. అందులో తప్ప 100% బీసీ రిజర్వేషన్ అక్కతో 100% సాధ్యం.
సో రీసెంట్గా కవిత గారు దీక్ష చేశారు ఇందిరా పార్క్ లో. సో అందుకు సంబంధించి కూడా బీఆర్ఎస్ నేతల నుంచి ఒక్కరి నుంచి కూడా సపోర్ట్ రాలేదు, ఎందుకు?
మేము రాకపోతే వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఒక ఆడబిడ్డకి మా కవితకని ఎవరైతే Thenmar Mallanna అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా ఏదైతే ఆమె తెలంగాణ ఉద్యమం కోసం అమెరికా కూడా వదిలిపెట్టి తన రాష్ట్రం కోసం, తన ప్రత్యేక రాష్ట్రం కోసం వచ్చి కొట్లాడినప్పుడు ఇవి అయ్యాల అందరు కామెంట్ చేసిన వాళ్ళు అందరూ ఎవరు లేరు. ఈరోజు నిన్న మొన్న పదవులు ప్రభుత్వం వచ్చినాక అదొక వచ్చినాక పదవులు అనుభవించి మంత్రులుగా ఉండి వాళ్ళ అవసరం లేదు. వాళ్ళందరూ కామెంట్ చేస్తారు ఏంటంటే మా కోసం ఏంటంటే కంపల్సరీ బీసీ రిజర్వేషన్ అయితేనే బాగుంటుంది అనే ఉద్దేశం
అంటే కవిత గారు ఏదైనా బాధలో ఉన్నారా? నాకు పార్టీ నుంచి సపోర్ట్ ఏం లేదు అంటే మధ్యలో గ్యాప్ ఏమైనా పెరుగుతుందా?
100% ఉన్నట్టే కదా. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కవితక్కని Thenmar Mallanna వ్యాఖ్యలు చేస్తే రామన్న కూడా స్పందించాలి కదా, ఒక ఆడబిడ్డగా స్పందించాలి, లేకపోతే పార్టీ ఎమ్మెల్సీగా స్పందించాలి. లేకపోతే
కాంగ్రెస్ వాళ్ళు కూడా స్పందించారు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, వాళ్ళు కావచ్చు.
అవును స్పందించారు. కనీసం అందులో ఉన్న మహిళలకు ఒక ఎమ్మెల్సీ ఆమె ఇప్పటి నుంచి పార్టీ నుంచి సస్పెండ్ కాలేదు, ఏమీ లేదు. ఒక మహిళగా ఎమ్మెల్సీ ఉంటే ఆ రాష్ట్రం మా ఎమ్మెల్యేలు ఏం చేస్తారు, రాష్ట్రంలో ఉన్న మహిళలు ఏం చేస్తారు? కవితకు కూడా ఒక్కటి కూడా ఖండించకపోవడం చాలా బాధాకరం. ఇది కూడా కంపల్సరీ రామన్న దృష్టి కూడా వెళ్ళాలి. ఒక ఆడబిడ్డ మీ అందులో మీ చెల్లె ఆ ఒక వాడు మాటలు అన్నాడంటే వాడు ఎవరితో అనిపించారో తెలుసుకొని మీరు ఖండించకపోవడం కూడా మేము బాధగా ఫీల్ అవుతున్నాం.
సో బీసీల గురించి ఇప్పుడు కవిత గారు మాట్లాడుతున్నారు, 10 ఏళ్ళ అధికారం ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి బీసీ నేతలు అంటున్నారు.
100% మాట్లాడుతూనే ఉంది. ఒక్కొక్కటి కొన్ని
మరి మాట్లాడితే ఇప్పుడు ఎందుకు ఈ పోరాటం చేయాల్సి వచ్చింది?
మహిళా బిల్లు కోసం మా అధికారం ఉన్నాడు, మహిళా బిల్లు కోసం పోరాటం చేయలేదా? ఒక్కొక్కటి ఆమె కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క రకంగా లేవనెత్తుతుంది మహిళా బిల్లు.
ఇప్పుడు లేవా ఇన్స్ట్రక్షన్స్ బీఆర్ఎస్ నుంచి?
ఎందుకు మేము లేకుండా అందుకనే లేదు. ఎప్పుడైతే ఉన్నదనేసి అనుకుంటున్నారో లేదనుకుంటున్నాం. ఆమె జాగృతి నుంచి పార్టీ నుంచి పోటీ చేస్తలేదు పోరాటం. ఏంటంటే జాగృతి నుంచి ఒక ఎన్జిఓ సంస్థ నుంచి ఏదైతే బీసీలకు మేలు జరుగుతుందని గట్టిగా నమ్మకంతో ఆనాడు ఏముందని అంబేద్కర్ కోసం పోరాటం చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని పోరాటం చేసి ఏముందని ఆ రోజు ఈరోజు జనవరి 3 సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని అధికారికంగా ప్రకటించాలని చేసింది. అప్పుడు కూడా జాగృతి సంస్థనే చేసింది. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అంబేద్కర్ కోసం కూడా జాగృతి చేసింది.
సో ఫైనల్గా ఒకటి చెప్పండి, బీసీలు కవిత గారు నమ్మచ్చా?
ఒక నాయకత్వాన్ని?
100% నమ్మొచ్చు. ఇవాళ ఏదైతే Thenmar Mallanna బీసీ బీసీ అని చెప్పుకుంటుండో వాడు ఎన్ని రకాలుగా మా వాళ్ళని తిట్టిండో మేము తెలుసు. ఆనాడు మేము అడగడానికి వెళ్ళినాము, అడగడానికి వెళ్తేనే మా వాళ్ళ మీద దాడి చేసి, నేనే ఉన్నాను అడగడానికి.
మీరు ఉన్నారా? ఏం చేసిరు ఆ రోజు, ఏం జరిగింది చెప్పండి.
యాక్చువల్లీ ఆ రోజు మేము వెళ్ళి అడగడానికి ఎందుకు ఇట్లా అంటున్నాం, క్షమాపణ చెప్పాలి అడగడానికి పోతేనే మా వాళ్ళ మీద చాలా ఘోరంగా దాడి చేసి వాడి నోటికి వచ్చినట్టు ఒక బీసీ బిడ్డగా మేము సిగ్గుపడుతున్నాం. వాడి మాటలు చాలా ఉన్నాయి, బయటికి టైం వచ్చినప్పుడు ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు అన్నీ బయటికి చెప్తాము. ఆ మాటలు అన్నందుకు గాల్లో ఫైర్ చేసి అందరు ఎవరి మీద ఉన్నాయో మనకు తెలియదు, అది ఎట్లా అయినాయి అనేది.
కేసు ఉందా మీ మీద?
ఆల్రెడీ అందరి మీద దాడి చేస్తేనే మేము 100% ఫైర్ చేసినందుకే మేము పోవాల్సి వచ్చింది.
సో ఇక్కడ చాలా మంది బీసీ మేధావులు కావచ్చు, బీసీ సీనియర్ నేతలు కావచ్చు బాధపడుతున్నారు. సో బీసీల గురించి ఎవరికి వారుగా కొట్లాడితే ఎట్లా, అందరూ కలిసి సమైక్యంగా పోట్లాడితేనే బీసీలకు న్యాయం జరుగుతుంది అంటున్నారు. ఏమంటారు?
సమైక్య అక్కతో కలిసి రమ్మనండి అందరినీ. ఎవరు కరెక్ట్ నిజమైన చేస్తారు, అందరు దొంగలు చేస్తారు. నిన్న కూడా ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మీటింగ్లో చదువుకున్న మేధావులంతా కలిసి ఒక సన్యాసికి పట్టం కడితే ఈనాడు వాళ్ళు అడిగిన సమాధానాలు చెప్పలేక పారిపోయిండు Thenmar Mallanna. ఎక్కడ పోయిండు? బీసీల కోసం ఏడ మాట్లాడుతుండు? ఆనాడు కవితక్క ఏదైతే ఆర్డినెన్స్ వచ్చి సంబరాలు చేసుకుంటే ఆమె వాళ్ళు ఒక గలీజ్ మాటలతో మాట్లాడి నీకు ఇష్టం వచ్చిన నోటితోటి ఒక ఆడబిడ్డను, మన ఆడబిడ్డను తెలంగాణలో ఆడబిడ్డను ఈ రకంగా ఎవరన్నా సంబోధించిన వాడు ఉన్నాడా? ఇంక ఇప్పుడు మేము అయిపటికే ఊకున్నాం, వేరే వాళ్ళది ఇప్పటివరకు మనకి మంచిగా చేసేది ఉంటుంది అసలు.